సత్యనారాయణ గారు.
మహాత్మా జ్యోతిరావు ఫులే జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ కార్యనిర్వాహక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే ఒక విప్లవాత్మకమైనటువంటి గుణాలు కలిగిన వాడు. ఈ దేశ అభివృద్ధి కోసం, అణగారిన బ్రతుకుల అభివృద్ధి కోసం పోరాడిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ పూలే జయంతిని ప్రతి సంవత్సరం ఇంకా గొప్పగా జరుపుకోవాలని నేను ఆశిస్తూ, పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని మనందరం కంకణం కట్టుకొని జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఫోటో ఫోటో తీశారు.
ఆ కవిత మీకు అందరికీ వినిపిస్తాను.
వదలండి.
ఫోటో తీస్తారు ఎవరన్నా?
సన్మానం అయ్యాక.
ఫోటో తీస్తారు ఎవరన్నా?
కూడా మీలా కూడా ముందుకొస్తే ఇలా వారణ మనం నిలబెడదామని మీ అందరికీ.
జ్యోతి పూలే జయంతి సందర్భంగా నేను ఒక కవిత రాశాను. ప్రప్రథమ జ్యోతిరావు పుట్టుక గిట్టుట అందరికీ ఒకే రీతిలో జరిగిన మధ్యలో పాటించే అంటరానితనమే హేయమైనదని దానిని వ్యతిరేకిస్తూ సమసమాజ స్థాపనకై ఉద్యమించిన తొలి సంఘ సంస్కర్త వెలుగని తల్లితో కలిసి తొలి బాలికల పాఠశాల నుంచి వనితల చదువుకై మాయం చేయుటకు సామాజిక అని పూలే. ధన్యవాదాలు.